Hello friends, welcome to Bharathi's Kitchen. ఈరోజు వీడియోలో చపాతీలని కొత్త పద్ధతిలో ఎలాంటి మెస్ లేకుండా కేవలం 10 నుంచి 15 నిమిషాల్లోనే 20 వరకు చపాతీలని సింపుల్ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. చపాతీలు రౌండ్గా సాఫ్ట్గా రావడమే కాకుండా ఇంకా క్విక్గా కూడా తయారు చేసుకోవచ్చు. నేను ఎప్పుడైనా క్విక్గా పుల్కాలని తయారు చేయాలి అనుకుంటే ఇలానే చేస్తాను. సో లేట్ చేయకుండా సాఫ్ట్గా క్విక్గా తయారు చేసుకుని ఈ చపాతీలని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఈ రెసిపీ కోసం ఒక బౌల్లో 2 కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో అర టీ స్పూన్ వరకు సాల్ట్ను కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ వేళ్లతోని ఈ chapati పిండిని కలుపుకోవాల్సి ఉంటుంది. chapati పిండి కలిపేటప్పుడు వేళ్లతో సున్నితంగా కలుపుకున్నట్లయితే చపాతీలు చాలా సాఫ్ట్ గా వస్తాయి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ ఇలా వేళ్లతోని chapati పిండిని కలుపుకోవాలి. పూరి పిండి కొంచెం గట్టిగా కలుపుకుంటాం కదా, అలా కాకుండా కొంచెం సాఫ్ట్ గా ఉండేటట్టు ఈ డోని కలుపుకోవాలి. ఈ chapati పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ మీకు చూస్తే తెలుస్తుంది, ఇలా చేతికి లైట్ గా అంటుకుంటూ ఉండాలి. నెక్స్ట్ దీనిపైన 1 లేదా 2 టీ స్పూన్ల వరకు నూనెను వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత 1 నుంచి 2 నిమిషాల పాటు పిండి ముద్దను ఇలా బాగా కలుపుకున్న తర్వాత చేతికి ఇంకా లైట్ గా అతుక్కుంటూ ఉంటుంది. మళ్ళీ 1 టీ స్పూన్ వరకు నూనెను వేసుకుని పిండి ముద్దని కలుపుకోవాలి. ఇక్కడ మీకు చూస్తే తెలుస్తుంది, పిండి అనేది చాలా సాఫ్ట్ గా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టి కనీసం 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ 10 నిమిషాల తర్వాత గ్యాస్ మీద తయారు చేసుకునే చపాతీలు అయితే పెద్ద ఉండలుగా తయారు చేసుకుంటాము, కానీ ఇక్కడ చిన్న చిన్న ఉండల కింద తయారు చేసుకోవాలి. అన్నిటినీ కూడా ఈ సైజ్ ఉండల కింద తయారు చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇది roti maker అన్నమాట. ఇది చూడడానికి ఇలా ఉంటుంది. ఇది చాలా ఓల్డ్ మోడల్ అండి. ఇది ఫస్ట్ లో స్టార్టింగ్ లో వచ్చిన roti maker అన్నమాట. 17 years back ఇది స్టార్టింగ్ లో వచ్చినప్పుడే నేను తీసుకున్నాను. అప్పటి నుంచి ఇది కూడా బాగా వర్క్ చేస్తుంది. చపాతీలు ఎప్పుడు చేయాలన్నా రెగ్యులర్ గా వాడుతూ ఉంటాను. అయినా కూడా 17 years గా ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇది పెయిడ్ ప్రమోషన్ కాదు. నేను రెగ్యులర్ గా చపాతీల్ని ఈజీ ప్రాసెస్ లో ఎలా తయారు చేస్తున్నానో ఆ ప్రాసెస్ ని మీకు చూపించడానికి ఈ వీడియో చేస్తున్నాను. అప్పట్లో ఇలా రెండు సైడ్ హీట్ వచ్చేది, 2000 చేంజ్ ఉండేది. కింద మాత్రమే హీట్ వచ్చేది, 1200 వరకు ఉండేది అనమాట. ఇది 16 to 17 years before అనమాట. ఇది టోటిలా అనే కంపెనీ అండి. ఇప్పుడైతే ఈ కంపెనీ అనేవి అవైలబుల్ లేవు. ఇవి వచ్చిన తర్వాతనే ప్రెస్టేజ్ లోను అలానే పీజియన్ లోను అలానే ఇంకా కొన్ని కంపెనీస్ అనేవి లాంచ్ చేశాయి. ఇక్కడ ఆల్రెడీ హ్యాండిల్ దగ్గర ఈ ప్లాస్టిక్ పార్ట్ అనేది కొద్దిగా బ్రేక్ అయింది, అయినా కూడా ఇది బాగా వర్క్ చేస్తుంది. సో chapati చేయాలన్నా లేదా పూరి చేయాలన్నా కూడా నేను ఇది ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. ఇక్కడ నేను ఈ roti maker ని యూజ్ చేసి చపాతీల్ని రెండు ఈజీ ప్రాసెస్ లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ తొందరగా అయిపోయే చపాతీల ప్రాసెస్ చూపిస్తున్నాను చూడండి.
roti maker on చేసుకున్న తర్వాత ఇది వేడైన తర్వాత మాత్రమే ఇలా chapati ముద్దను తీసుకుని సెంటర్ కన్నా కొంచెం వెనక్కి ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఈ roti maker ని క్లోజ్ చేసుకుని హ్యాండిల్ తో ఇలా ఒత్తినట్లయితే ఈజీగా chapati అనేది స్ప్రెడ్ అయిపోతుంది. వేడి మీద కాబట్టి ఈజీగా స్ప్రెడ్ అయిపోతుందండి. అలానే రౌండ్ గా కూడా వస్తుంది. నెక్స్ట్ ఇలా ఒత్తిన వెంటనే బాగా వేడిగా ఉన్న పెనం మీద ఇక్కడ చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఒక సైడ్ బబుల్స్ వస్తున్నాయి అనగా టర్న్ చేసుకుని పూర్తిగా chapati కాలేంత వరకు ఇలా కాల్చుకోవాల్సి ఉంటుంది. పైన గరిటతో గానీ లేదా ఇలా క్లాత్ తో గానీ ఇలా నొక్కుతూ రౌండ్ గా తిప్పుతూ ఉన్నట్లయితే ఈజీగా పుల్కా అనేది పొంగుతుంది. చపాతీని ఎప్పుడు కూడా హై ఫ్లేమ్ లోనే కాల్చుకోవాల్సి ఉంటుంది, లేదంటే తేమంతా కూడా పోయి chapati చాలా గట్టిగా వస్తుంది. నెక్స్ట్ రెండు వైపులా ఇలా కాల్చుకున్న తర్వాత వెంటనే ఇంకొక పొయ్యి మీద డైరెక్ట్ ఫ్లేమ్ మీద ఇలా అడ్జస్ట్ చేసుకుని టర్న్ చేస్తూ ఉండాలి. 2 సెకండ్స్ ఒకసారి ఇలా టర్న్ చేసుకున్నట్లయితే ఈజీగా పుల్కా అనేది పొంగుతుంది. పుల్కా కావాలి అంటే ఇలా డైరెక్ట్ ఫ్లేమ్ మీద కాల్చుకుంటే సరిపోతుంది. చపాతీలా కావాలి అంటే ఇలా పెనం మీద పూర్తిగా కాల్చుకున్న తర్వాత లాస్ట్ లో ఆయిల్ వేసి కాల్చుకున్నట్లయితే chapati అనేది రెడీ అయిపోతుంది. చపాతీలు చేసుకునేటప్పుడు పిండిని చల్లుకుంటూ చపాతీని ఒత్తుకుంటూ తయారు చేసుకుంటాము. అలా చేసినట్లయితే గ్యాస్ స్టవ్ మీద కానీ లేదా గ్రానైట్ మీద కానీ మొత్తం అంతా కూడా పిండి అనేది స్ప్రెడ్ అయి ఉంటుంది. తర్వాత క్లీనింగ్ అనేది ఎక్కువ ప్రాసెస్ అనమాట. బట్ అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా సింపుల్ గా అయిపోతుంది. ఈ ప్రాసెస్ నేను 17 years గా ఫాలో అవుతున్నాను. మీకు యూజ్ అయితే మీరు కూడా ట్రై చేయండి. నేను యూజ్ చేసిన roti maker ఇప్పుడు మార్కెట్ లో అవైలబుల్ లేదు కాబట్టి ఆన్లైన్ లో ఏమైనా ఆల్టర్నేటివ్ కొంచెం మంచి ఉన్నట్లయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్ లో లింక్స్ అన్ని ఇస్తాను, చెక్ చేయండి. నెక్స్ట్ రెండో ప్రాసెస్ లో కంప్లీట్ గా roti maker లో పుల్కాని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. roti maker వేడైన తర్వాత ఉండని ఇలా సెంటర్ లో కాకుండా కొంచెం వెనక్కి ప్లేస్ చేసుకున్న తర్వాత వెంటనే క్లోజ్ చేసుకుని ఇలా హ్యాండిల్ తో ఒత్తినట్లయితే ఈజీగా chapati అనేది స్ప్రెడ్ అయిపోతుంది. నెక్స్ట్ మూత తీసి వెంటనే చపాతీని టర్న్ చేసుకోవాలి. ఇలా బబుల్స్ వచ్చేంత వరకు ఫస్ట్ కాల్చుకున్న తర్వాత నెక్స్ట్ టర్న్ చేసుకుని కంప్లీట్ గా chapati కాలేంత వరకు అలానే ఉంచేసేయాలి. ఇలా పూర్తిగా chapati కాలిన తర్వాత మళ్ళీ టర్న్ చేసుకుని 15 సెకండ్ల పాటు అలా వదిలేసేయండి. నెక్స్ట్ 15 సెకండ్ల తర్వాత మూతని ఇలా కంప్లీట్ గా క్లోజ్ చేయకుండా లైట్ గా క్లోజ్ చేయండి. ఇలా చేసినట్లయితే chapati లోపల ఎయిర్ అనేది chapati మొత్తానికి స్ప్రెడ్ అయ్యి ఇలా పొంగుతుంది. సో చూసారు కదండి, ఇలా చాలా సింపుల్ గా roti maker లో కూడా ఈజీగా చపాతీల్ని తయారు చేసుకోవచ్చు. సో చూసారు కదండి, ఇలా చాలా సింపుల్ ప్రాసెస్ లో roti maker లో చాలా క్విక్ ప్రాసెస్ లో పుల్కాల్ని తయారు చేసుకోవచ్చు. అది కూడా ఎలాంటి మెస్ లేకుండా. చాలా మంది దగ్గర roti maker ఉంటుంది కానీ యూజ్ చేయరు. chapati డో అనేది కరెక్ట్ గా కలుపుకున్నట్లయితే చాలా ఈజీ ప్రాసెస్ లో ఈ roti maker లో మనం చపాతీల్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. roti maker లో తయారు చేసినా కూడా చల్లారిన తర్వాత కూడా చపాతీలు చాలా సాఫ్ట్ గా ఉంటాయి. నార్మల్ గా చపాతీలు తయారు చేసినప్పుడు గట్టిగా వచ్చే అవకాశం ఉంటుంది, కానీ ఈ ప్రాసెస్ లో ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చెప్పిన టిప్స్ ని యాజ్ it is గా ఫాలో అయినట్లయితే చాలా సాఫ్ట్ గా ఉండే పుల్కాలు మీరు ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు హెల్ప్ అయినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం Bharathi's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.